కాపలా గాయండి గట్టిగా. నమస్కారం. ఈరోజు చిలకలూరిపేటలో నాకు తెలిసి దేశంలో ఎక్కడా జరగట్లేదు అనుకుంటా. ఈ విధంగా రెండోసారి ఎంప్లాయీస్కి ఓటింగ్ అనేది చిలకలూరిపేటలోనే ఏం జరిగినా స్పెషల్ ఇక్కడే జరుగుతూ ఉంది. MP ఓటింగ్ అనేది రెండోసారి ఈరోజు ఎంప్లాయీస్కి జరుగుతూ ఉంది. దానికి కారణం 3 రోజుల క్రితం, 2 రోజుల క్రితం జరిగినప్పుడు చిన్న తప్పిదం, ఒక స్లిప్ పెట్టాల్సింది ఇంకో స్లిప్ ఇవ్వడం వల్ల తప్పిదం జరిగింది. అయితే ఎంప్లాయీస్ అందరినీ కోరేది ఒకటే, విసుగనుకోకుండా మీ ఓటు హక్కు వినియోగించుకోండి. అందరూ కూడా, ప్రతి ఒక్కరూ కూడా వచ్చి మీ ఓటుని ఈరోజు, రేపు ఇంకా ఎక్స్ట్రా బూత్ కూడా పెట్టారు. ఈరోజు 5 బూత్లు ఉంటే ఇప్పుడు 6 బూత్లు పెట్టారు. కాబట్టి మీరు అందరూ కూడా వచ్చి ఓటు హక్కు వినియోగించాలని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా కోరుతా ఉన్నాను. ఇంకా అంతకంటే నేను పార్టీగా అది ఇది చెప్తే బాగోదు.
సార్, రెండోసారి వచ్చినప్పుడు ఓటింగ్ శాతం తగ్గే అవకాశం ఉందా సార్?
ఈ టైంలో
1219 ఓట్లు పోలైనాయి, కానీ ఇవాళ చాలా మందకొడిగా ఉంది, 2 డేస్ ఇచ్చారు. అట్లాంటప్పుడు ఓటింగ్ శాతం తగ్గినప్పుడు మీకేమైనా నష్టం జరిగే అవకాశం ఉందా?
మందకొడి
అప్పుడు ఓటింగ్ శాతం తగ్గి.
ఓటింగ్ శాతం తగ్గదనే నమ్మకం. ఎందుకంటే సాయంత్రానికి కొద్దిగా 3ంటికి 4ంటికి అందరూ కూడా వస్తారు. పోయినసారి కూడా అంతే చూసాం, ఈవినింగ్ కొద్దిగా రష్ పెరుగుతూ ఉంది. అయితే ఇప్పుడైతే మధ్యాహ్నం పూట పూర్తిగా ఖాళీగా ఉంది. ఎవరైనా తొందరగా ఓటు వేసి వెళ్ళాలనుకున్న ఎంప్లాయీస్ ఎవరైనా ఉంటే ఇప్పుడు రండి, వెంటనే ఓటు వేసి వెళ్ళొచ్చు. ఈవినింగ్ అయితే కొద్దిగా చల్లబడుతుంది కాబట్టి అందరూ ఎక్కువ మంది వస్తారు. కొద్దిగా ఒక బూత్ ఎక్కువ పెట్టారు కాబట్టి అంత రష్ ఉండకపోవచ్చు, పైగా ఒక్క ఓటే కాబట్టి అంత రష్ ఉండకపోవచ్చు. కానీ ఇప్పుడైతే కొద్దిగా ఈజీగా ఒక పావు గంటల 20 నిమిషాలు అయిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు వచ్చి మధ్యాహ్నం పూట వచ్చి ఓటు వేయాలని కోరుతాం.